మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం కొల్చారం మండలంలో రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ పర్యటనలో ప్రోటోకాల్ వివాదం నెలకొంది. మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసిన కొండా సురేఖ కార్యక్రమానికి బీఆర్ఎస్ నాయకులు అడ్డుపడ్డారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరికొకరు నినాదాలు చేసుకుంటూ సభలో తోసుకున్నారు. వెంటనే స్పందించిన పోలీసులు ఇరు వర్గాలకు నచ్చచెప్పి శాంతింపజేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.